తిరుపతి ఏం ఎట్లా ఉన్నారు అందరూ బాగున్నారా బాగుండాలి అందరూ బాగుండాలి అందరం బాగుండాలి ఈ తూరు నేరుగా మీ కాడికే వచ్చినాము మీ అందరినీ కలిసినాము ట్రైలర్ లేట్ అయినది అయినా మీ అందరితో పాటు ట్రైలర్ చూసినాము మీ అరపులు కేకలు వింటా అంటే చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది అబ్బా మీ అందరికీ మాట చెప్పాల నేను ఏనాడు ఈ మాట ఇంతవరకు బయట చెప్పిందే గత ఏడాది నుండి కింగ్డమ్ సినిమా గురించి కానీ మా సినిమా రిలీ మా సినిమా రిలీజ్ గురించి కానీ ఆలోచిస్తుంటే నా తలగాలు ఒకటే తిరుగుతుంది నా మనసులో గట్టిగా ఒకటే అనిపిస్తుంది మన తిరుపతి ఏడుకొండల వెంకన్న స్వామి కానీ ఈ ఒక్కసారి నా పక్క నుండి నన్ను నడిపించినాడు చాలా పెద్దోడ్ పొడుస్తాను స్వామి పోయి టాప్ల పోయి కూర్చుంటా ఎందుకంటే ప్రతిసార్లా పానం పెట్టి గట్టిగా పూర్తిగా పనిచేసిన ఈసారి నా సినిమాను చూసుకోనికే బో మంచు మంచు ఉన్నారు మా డైరెక్ట్ మా డైరెక్టర్ గౌతమ్ తిన్నూరు ఉన్నాడు మా పాలెగాడు అనిరుద్ధు పగలగొట్టినాడు మా ఎడిటర్ నవీనులు ఉన్నాడు మా ప్రొడ్యూసర్ నాగవంశీ ఇంటర్వ్యూలు చంపినాట్లే మా పాప కొత్త పాప భాగ్యశ్రీ పురుష పాప ఉన్నది అందరు గట్టిగా పానం పెట్టి పని చేసినారు ఇప్పటి దాంకా పని చేస్తానే ఉన్నారు ఇంకా